హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇండియన్ బ్యాంకింగ్ సిస్టంలో అయితే చిన్న చిన్న మార్పులు అయితే జరగబోతున్నాయండి. అవి ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతకుముందు అయితే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేద్దామని మనం బ్యాంకుకి వెళ్ళినట్టయితే వాళ్ళైతే మనకి అప్లికేషన్ అయితే ఇస్తారండి. అప్లికేషన్లోని మీ పేరు, అడ్రస్సు, అలాగే మీ పూర్తి సమాచారం మొత్తం ఇచ్చిన తర్వాత ఈ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఓపెన్ చేశారో దాంట్లో ఉన్న మొత్తం మీ డబ్బుకు సంబంధించి కానీ, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమన్నా వేసినట్టుగా ఉంటే దానికి సంబంధించి కానీ, ఇందులో ఉన్న డబ్బు మొత్తానికి నామినీ ఎవరండి, వాళ్ళ ఆధార్ కార్డు, అలాగే వాళ్ళ పేరు అన్నీ మెన్షన్ చేయమని ఉండేది. అయితే ఈ సిస్టమ్ అనేది ఒక్క వ్యక్తిగా ఉండేదండి. అంటే మీకు సంబంధించి ఎవరైనా ఒక వ్యక్తికే మీరు నామినీ అనేది ఇచ్చుకునేవారు. అంటే ఒక తండ్రి కానీ ఒక తల్లి కానీ ఎవరైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే వారికి నామినీ కింద ఒక్క పేరు మాత్రమే మనం సబ్మిట్ చేసేవాళ్ళం అనమాట. అలాగే ఆ డబ్బులు కూడా మెయిన్ హోల్డర్కి ఏదైనా ప్రమాదం శాతం జరిగితే కనుక ఆ ఒక్క వ్యక్తికి డబ్బులు అనేవి వెళ్ళేవన్నమాట. అయితే ఆ ఒక్క వ్యక్తికి డబ్బులు వచ్చిన తర్వాత ఉన్న వ్యక్తులకి ఏదైతే కుటుంబంలో ఉంటారో ఉన్న కొడుకులు కానీ కూతురు కానీ ఎవరికైనా ఉంటే కనుక మిగతా వారందరికీ సమానంగా డబ్బులు ఇస్తాడా లేదా అనేది డౌట్ ఉండేదండి. అయితే వీటన్నిటి దృష్ట్యా గవర్నమెంట్ ఏంటంటే లేటెస్ట్ కొత్త రూల్ అయితే తీసుకొస్తుందండి. ఇందులో భాగంగా లోక్సభలో బ్యాంకింగ్ లా అమెండ్మెంట్ బిల్లు అనేది తీసుకొచ్చిందండి. అంతేకాకుండా బిల్లుని అయితే పాస్ చేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు కానీ, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లో డబ్బులు వేసినప్పుడు కానీ నామినీ ఒకే వ్యక్తి కాకుండా ఇద్దరు కానీ నలుగురు కానీ కూడా మనం పెట్టుకోవచ్చండి. అంటే సపోజ్ ఒక ఎగ్జాంపుల్కి ఒక నలుగురు కొడుకులు ఉన్నారంటే నలుగురు కొడుకులకు కూడా అని పేరు అనేది ఎంటర్ చేయొచ్చు. అతను తదనంతరం ఈ నలుగురు కొడుకులకి కూడా అతనికి ఏదైనా అయిన పరిస్థితుల్లో ఈ నలుగురు కొడుకులకు కూడా అమౌంట్ అనేది సమానంగా వర్తింపజేస్తుందండి. అలా కాదు సమానంగా వద్దండి, పెద్ద కొడుకు 10% ఇవ్వండి, చిన్న కొడుకు ఏమొచ్చి 20% ఇవ్వండి, మూడో కొడుకు 30% ఇవ్వండి అని అన్నట్టుగా ఉంటే అలా కూడా మీరు పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారో అప్పుడే మీరు అప్లికేషన్లో ఫిలప్ చేయవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు నలుగురు కొడుకులకి కూడా సమానంగా వాటా ఇవ్వాలనుకుంటే మాత్రం మీరు ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ వేసారో మనిషికి 25% అంటే 25% కింద మీరు రాసుకోవాలి. అప్పుడు నలుగురికి సమానంగా వస్తుందండి. ఈ విధంగా మీరు చేసుకోవాలి. అయితే ఇందులో మీరు ఇంకో విషయం అయితే గమనించాలండి. కేవలం మీకు నామినీ పేరు రాసినంత మాత్రాన ఆ డబ్బులు ఏదైతే ఆస్తి డబ్బులు ఉన్నాయో అవి మీకైతే వర్తించవండి. ఎప్పుడు వర్తిస్తాయంటే నిజంగా తన వారసులు మీరు అయి ఉంటే కనుక, అంటే ఇండియన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఈ ఆస్తి అనేది తదనంతరం మీకే చెందుతుంది అనుకుంటే కనుక అటువంటి విషయంలో మాత్రమే మీకు అనేది ఆ ఆస్తిలో భాగం అనేది మీకు చెందుతుందన్నమాట. మరి ఎలాగండి నామినీ నా పేరు మీద రాసిన నాకు అనేది ఆస్తి అనేది చెందట్లేదు అంటే ఏం చేయాలంటే మీరు వీలునామా రాయించుకోవాలండి. ఏదైతే మీరు ఆ ఆస్తి ఇద్దాం అనుకున్నారో నామినీయే కాకుండా అదే వ్యక్తి గల పేరు మీద కూడా మీరు వీలునామా అనేది రాయించుకుంటే కనుక, ఈ వీలునామా రాయించుకుంటే ఏంటంటే అతను తదనంతరం ఏదైతే పూర్తిగా మీకు అతనుకున్న వాటా మొత్తం మీకు చెందాలి అనుకుంటే కనుక నామినీతో పాటు వీలునామాను కూడా రాయించుకోవాల్సి ఉంటుంది. మీరందరూ ఇటువంటి మిస్టేక్ అని చేయకుండా పర్ఫెక్ట్గా చేసుకుంటారని నేనైతే భావిస్తున్నానండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వస్తే కనుక pan card and Aadhaar card రెండు లింక్ అయితే చేసుకోవాలండి. ఎప్పటిలోగా అంటే December 31, 2024, అంటే ఈ సంవత్సరం లోపలిగా మీరు కంపల్సరీగా పాన్ కార్డు ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోవాలి. December 31 లోపు కల్లా నేను pan card Aadhaar card link చేయకపోతే ఏంటవుతుంది అని అంటే కనుక మీ పాన్ కార్డ్ అనేది పనిచేయదండి, ఫ్రీజ్ చేస్తారనమాట. అంటే అక్కడికల్లా స్టాప్ చేస్తారనమాట. పాన్ కార్డ్ అనేది మీకు స్టాప్ చేస్తే కనుక మీరు బ్యాంకులోని 50,000 రూపాయల కన్నా ఎక్కువ అయితే అమౌంట్ వేయడానికి అవ్వదండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడానికి అవ్వదు. అలాగే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులు వేసినప్పుడు కూడా మీకు ఏంటంటే 50,000 రూపాయల కన్నా ఎక్కువ వేయలేరండి. అలాగే మీరు షేర్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవ్వదండి. డీమ్యాట్ అకౌంట్ కానీ అన్నీ కూడా ఫ్రీజ్ అవుతాయి అన్నమాట. అందు గురించి మీ పాన్ కార్డుని అనేది బతికించుకోవడానికి December 31 లోపు అయితే మీరు పాన్ కార్డు ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకోండి. అయితే ఈ పాన్ కార్డు ఆధార్ కార్డు ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది యూట్యూబ్లో చాలామంది అయితే వివరంగా చెప్పారండి. వెరీ సింపుల్ అండి. వాటిని చూసి మీరు అయితే pan card Aadhaar card link అయితే చేసుకోండి. మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Take care, bye bye.